S S nine న్యూస్కు స్వాగతం. అంగన్వాడీలకు ఫోటో క్యాప్చరింగ్ విధానాన్ని వెంటనే రద్దు చేసి అధికారుల వేధింపులను అరికట్టాలంటూ సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా. Telangana Anganwadi Teachers and Helpers Union C I T U రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో సోమవారం ధర్నా చౌక్ వద్ద వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అంగన్వాడీ ఉద్యోగులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి మానవహారం చేయడం జరిగింది. అనంతరం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నూర్జహాన్ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఐదు నెలల నుండి నాలుగు సంవత్సరాల పిల్లలకు మరియు గర్భిణీ బాలింతలకు పౌష్టిక ఆహారం ఇచ్చే సందర్భంగా ఓషన్ ట్రాకర్స్ యాప్లో ప్లేస్ క్యాప్చర్ విధానాన్ని తీసుకురావడంతో దీన్ని అమలు జరపడానికి అంగన్వాడీ టీచర్ల వద్ద ఉన్న పాత ఫోన్లు సరిగ్గా పనిచేయక, సిగ్నల్స్ రాక, ఆన్లైన్ సహ సహకరించక, ఆధార్ కార్డులు పాతవి ఉండడంతో లబ్ధిదారుల వద్ద గంటల తరబడి ఎదురు చూడవలసిన వస్తుందని, దాని వలన లబ్ధిదారులకు పౌష్టికాహారం లభించక ఇబ్బందులు పడుతున్నారని, అంగన్వాడీ ఉద్యోగులపైన గొడవలకు దిగుతున్నారని ఆమె అన్నారు. ఇది పూర్తిగా ఆహార భద్రత చట్టాన్ని ఉల్లంఘించడమే తప్ప మరొకటి కాదని ఆమె విమర్శించారు. దీంతో అంగన్వాడీ టీచర్లపై అధికారులు వేధింపులకు గురి చేస్తున్నారని, ఎఫ్ఆర్ఎఫ్ విఫలమైతే ఉద్యోగాల నుండి తొలగిస్తామని బెదిరిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ ఉద్యోగులపై పని భారాన్ని తగ్గించడానికి ఆన్లైన్ తెచ్చారని గతంలో ప్రభుత్వం చెప్పింది, కానీ ఇప్పుడు ఈ విధానాల వల్ల అంగన్వాడీలకు ఒత్తిడి పెరిగిందని ఆమె అన్నారు. దీంతో తట్టుకోలేక చాలామంది అంగన్వాడీ ఉద్యోగులు ఆరోగ్యం క్షీణించి ఆసుపత్రుల పాలవుతున్నారని ఆయన ఆమె అన్నారు. అదేవిధంగా ప్రీ ప్రైమరీ పేరుతో అంగన్వాడీ ఎత్తివేసే ఆలోచన విరమించుకొని వాటిని అంగన్వాడీ టీచర్లతో నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రమేష్ బాబు సంఘీభావం ప్రకటించి మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ తగ్గించుకొని కార్పొరేట్ కంపెనీలకు ప్రైవేట్ వ్యక్తులను కట్టబెట్టడానికి ఉద్యోగులపైన పనిభారాన్ని మోపుతూ వాటి నుండి వారు దూరమయ్యే విధంగా చర్యలు చేపడుతున్నారని, ప్రతి సంవత్సరం కేటాయించే నిధులకు తగ్గిస్తున్నారని వైఖరి వ్యతిరేకంగా కార్మిక వర్గం సంఘటితంగా పోరాడినప్పుడే తమ హక్కులు కాపాడుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు శంకర్ గౌడ్, వికలాంగుల జాతీయ కుల వేదిక నాయకులు వేషాల గంగాధర్, అంగన్వాడీ కార్యదర్శి పి స్వప్న, జిల్లా కోశాధికారి చంద్రకళ, జిల్లా ఉపాధ్యక్షులు మంగాదేవి మరియు ప్రమీల, గోదావరి, వాణి, ఎలిజబెత్, రాణి, జరీనా, జగదంబ, లక్ష్మి, హరిత తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీల ఐక్యత! ఫోటో క్యాప్చర్ ని వెంటనే ఆన్లైన్ విధానాన్ని, ఆన్లైన్ విధానాన్ని, ఆన్లైన్ విధానాన్ని, జాతీయ విద్యా విధానాన్ని, జాతీయ విద్యా విధానాన్ని, అంగన్వాడీల ఐక్యత! సిఐటియు, సిఐటియు, సిఐటియు! అంగన్వాడీల ఐక్యత! జాతీయ విద్యా విధానాన్ని ఆరు సంవత్సరాల లోపున్న పిల్లలకు వెంటనే అంగన్వాడీ స్కూళ్ళకు పంపించాలి. ఆరు సంవత్సరాలు.
అంగన్వాడీ ఉద్యోగుల రాష్ట్ర వ్యాప్త పోరాటంలో భాగంగా నిజామాబాద్లో ధర్నా నిర్వహించి జిల్లా అధికారులకి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. ప్రధానంగా ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులమైన పైన తీవ్రమైనటువంటి పని భారాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోపుతా ఉన్నాయి. ఈరోజు ప్రపంచంలో ఎవ్వరికీ లేని నిబంధనలు కేవలం అంగన్వాడీ ఉద్యోగులపైనే పెడతా ఉన్నారు. ఆన్లైన్లో ప్రతి లబ్ధిదారుల యొక్క ఫోటో క్యాప్చర్ చేసి దాన్ని అప్లోడ్ చేయాలనే విధానాన్ని తీసుకురావటంతో ఒక్కొక్క లబ్ధిదారులకి సిగ్నల్ సరిగా రాక, ఆన్లైన్ విధానం పనిచేయక ఈ గంటల తరబడి ఎదురు చూసేటువంటి పరిస్థితి ఉన్నది. అంగన్వాడీ కేంద్రాల్లో రానటువంటి పిల్లల్ని కూడా ఈరోజు నాలుగైదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి ప్రైవేట్ స్కూలు, గవర్నమెంట్ స్కూల్లోకి పోయి వాట్ వాళ్ళ యొక్క ఫోటో క్యాప్చర్ కూడా తీయమని నిబంధనలు పెట్టడం మూలంగా అంగన్వాడీ ఉద్యోగులు తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు గురవుతూ ఉన్నారు, తీవ్రమైనటువంటి పని ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. ఈ ఫోన్లు పనిచేయక, సిగ్నల్స్ రాక ఈ తీవ్రమైనటువంటి అవస్థల్ని ఎదుర్కొంటా ఉన్నారు. వీటిని అధికారులకు చెప్తే మాకేం తెలియదు, మీరు పనిచేయాల్సిందే అనే పద్ధతుల్లో కర్కశంగా మాట్లాడేటువంటి పరిస్థితి ఈరోజు అధికారుల నుంచి ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు అమలు జరపాల్సినటువంటి బాధ్యత ఉన్నది. వాటి మీద మాత్రం మాట్లాడట్లేదు. ఈరోజు రిటైర్ అయినటువంటి అంగన్వాడీ ఉద్యోగులకు ఇంతవరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేదు. సంవత్సరంన్నర అయిపోయింది, కానీ వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేదు. అదేవిధంగా ఈరోజు అనేక పనులు చేయించుకున్నటువంటి వాళ్ళ బిల్లుల్ని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. రెండవది, ఈరోజు నాలుగు సంవత్సరాల లోపు పిల్లలకి ఈరోజు ప్రైవేట్ స్కూల్లో, ప్రభుత్వ స్కూల్లో అడ్మిషన్లు ఇస్తూ ఉన్నారు. వాటిని ఆపటానికి ప్రభుత్వం ఈరోజు చర్యలు చేపట్టడం లేదు. ఈ రకమైనటువంటి అనేక సమస్యలు ఒకవైపు ఉంటున్నా వాటి మీద దృష్టి పెట్టకుండా అంగన్వాడీల్ని ఏ రకంగా తగ్గించాలా, ఏ రకంగా తొలగించాలా అనేటువంటి ఆలోచన చేయటం మానుకోవాలా. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇవ్వాలా, ఉద్యోగ భద్రత కల్పించాలా, పని భారాన్ని ఉపసంహరించుకోవాలనేటువంటిది డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.